ఫ్రాంక్ లూథర్ మాట్ రచించిన ఏ గెలాక్సీ ఆఫ్ అమెరికన్స్, దానికి తెలుగు అనువాదం శ్రీ బొమ్మకంటి శ్రీనివాసాచార్యులు గారు, జ్యోతిర్మాల. అందులో 7వ చివరి భాగం హెన్రీ ఫోర్డ్ గురించి చెప్పుకుంటున్నాము. 1-3-20. నేను అధిక సంఖ్యాక ప్రజానీకం కోసం మోటారు కారు నిర్మిస్తాను. అది కుటుంబానికంతా సరిపోయేంత పెద్దదైనా ఒకే వ్యక్తి నడపటానికి శ్రద్ధ తీసుకోవటానికి వీలైనంత చిన్నదిగానే ఉంటుంది. ఆధునిక యాంత్రిక విజ్ఞానం ఊహించగలిగినంత సరళమైన నమూనాలు, అత్యుత్తమమైన లోహంతో అతి నిపుణమైన కార్మికులు దాన్ని నిర్మిస్తారు. మంచి జీతం తెచ్చుకుంటున్న ప్రతి వ్యక్తి ఒక కారు కొనుక్కొని భగవత్ సృష్టిలోని విశాల బహిరంగ ప్రదేశాల్లో తన విశ్రాంతి కాలం తన కుటుంబం అంతటితో సహా వినోదంగా గడపటానికి వీలైనంత తక్కువ ధరకి అది లభిస్తుంది. ఈ ప్రకటన చూసి ఆనందించిన వారు కొందరు లేకపోలేదు. కానీ సాధారణంగా వినవచ్చిన విమర్శ ఫోర్డ్ ఆ పని నిజంగా చేసేట్లయితే 6 నెలల తిరగక ముందే వాణిజ్య రంగానికి దూరమైపోతాడని, మంచి కారును తక్కువ వెలకు నిర్మించడం అసంభవమని, అంతేకాక ధనికులే కార్లు కొంటారు కనుక తక్కువ ధర గల కారు నిర్మించడం వల్ల ప్రయోజనం ఉండదని వాళ్ళ భావన. 1989 సంవత్సరాలు 10,000 పైచిలుకు కార్లు అమ్ముడు పోవడంతో మేము కొత్త ఫ్యాక్టరీ కట్టుకోవడం అవసరమని నాకు అనిపించింది. అప్పటికి పికెట్ వీధిలో ఉన్న ఫ్యాక్టరీయే చాలా గొప్పది, నవీన సాధన సంపత్తి కట్టి. బహుశా దేశంలో అంత పెద్ద ఫ్యాక్టరీ మరొకటి లేదు. అయినప్పటికీ తప్పనిసరిగా పెరగనున్న ఉత్పత్తికి అమ్మకానికి అది సరిపోదని నాకు అనిపించి హైలాండ్ పార్క్ దగ్గర 50 ఎకరాల స్థలం కొన్నా. ఆ రోజుల్లో ఆ స్థలం డెట్రాయిట్ నగరానికి దూరంగా ఉన్న పల్లె ప్రాంతంగా కనబడేది. అంత ఎక్కువ స్థలం కొనే విషయంలోనూ ప్రపంచంలో కనీవిని ఎరగనంత పెద్ద ఫ్యాక్టరీ కోసం తయారు చేసిన అంచనాల విషయంలో తీవ్ర ప్రతిఘటన వచ్చింది. అప్పటికే అందరూ ప్రశ్నించడం సారంగించారు, ఇక ఎంతకాలంలో ఫోర్డ్ దివాలా తీస్తారు? ఆ తర్వాత అదే ప్రశ్న ఎన్ని వేల సార్లు వచ్చిందో చెప్పలే. ఒక వ్యక్తి కాక ఒక సిద్ధాంతం ఆధారంగా ఆ కార్యక్రమం నడుస్తుందని గుర్తించలేకపోవటం వల్ల ఆ ప్రశ్న అసలు పుట్టింది. ఆ సిద్ధాంతం ఎంత దురవగాహము అనిపిస్తుంది. నిజానికి సరళమైంది. 1909-10 సంవత్సరంలో నూతన స్థలానికి కట్టడాలకు ఖర్చు పెట్టాల్సి ఉన్నందువల్ల నేను కొద్దిగా మా కార్ల ధర పెంచా. అది పూర్తిగా న్యాయమే.
క్రేతకు అంటే కొనేవాడికి అది లాభదాయకమే కానీ నష్టంతో ఉన్న పని కాదు. కొన్ని సంవత్సరాల క్రితం సరిగ్గా అటువంటి పని చేశా. రోజు నది ఫ్యాక్టరీ కట్టే నిమిత్తం ఆ సంవత్సరం నేను ఏటేటా తగ్గిస్తున్నట్టుగా ధర తగ్గించటం మానేశాను. నిజానికి అప్పుడు ఇప్పుడు కూడా అదనపు ఖర్చు భరించటానికి మేము అప్పు చేయొచ్చు. కానీ అలా చేస్తే అప్పు తీరే వరకు వడ్డీ బరువు వ్యాపారం మీద పడి ఆ తర్వాత మేము నిర్మించే కార్లన్నీ ఆ భారాన్ని మోయాల్సి వస్తుంది. అన్ని నమూనాల ధరలు $100 చొప్పున పెంచారు. రోడ్స్టర్ కారు ధర మాత్రం $75 పెంచారు. ల్యాండోలెట్ నగరోచితమైన కారు ఈ రెండు ధరలు వరుసగా 150, $200 పెంచారు. మేము 18,644 కార్లు ఆ ఏడు అమ్మాం. ఆ తర్వాత 1910-11లో నూతన సౌకర్యాల వల్ల నేను టూరింగ్ కారు ధర $950 నుంచి $780 తగ్గి ఆ ఏడాది 34,528 కార్లు అమ్ముడుపోయాయి. నిర్మాణ పదార్థాల ధరలు సదా పెరుగుతూ వచ్చిన, కూలీ రేటు కూడా ఎక్కువ అవుతూ వచ్చిన క్రమంగా కార్ల ధరలు తగ్గించడానికి ఆ ఏడు అంకురార్పణ చేశారు. అప్పుడు 1908-11 సంవత్సరాల మధ్య వచ్చిన మార్పు చూద్దాం. ఫ్యాక్టరీ స్థలం 2.65 ఎకరాల నుంచి 32 ఎకరాలకు పెరిగిందంటే దాదాపుగా 14 రెట్లు పెరిగింది. సగటు పనివాళ్ల సంఖ్య 1908 నుంచి 4110కి పెరిగింది. నిర్మితాలైన కార్ల సంఖ్య 6,000 పైచీలకు నుంచి 35,000కు పెరిగింది, అంటే 6 రెట్లు. దీన్ని బట్టి ఉత్పత్తి నిష్పత్తిలో పనివారి సంఖ్య పెరగలేదని అర్థమవుతుంది. మేము హఠాత్తుగా అది అంతా ఒక్క రాత్రిలో జరిగిపోయిందా అనిపిస్తుంది. అంత ఉత్పత్తిని సాధించాం. ఇదంతా ఎలా సాధ్యం? కేవలం ఒక ఖచ్చితమైన సిద్ధాంతాన్ని అమలు పరచడం, తెలివిగా నడపబడిన శక్తి వల్ల, ఎంత సంపద వల్ల ఇది సాధ్యం. ఒక మారుమూల వీధిలో చిన్న చీకటి గుయ్యారం లాంటి ఒక వడ్రంగి దుకాణంలో కూర్చొని ఒక ముసలివాడు ఏళ్ల తరబడి గొడ్డలి పిడి కర్రలు చేస్తూ ఉండేవాడు. చేపగల హికరీ కొయ్య తీసుకొని ఉలి, బాడిస మొదలైన పరికరాలతో అతడు వాటిని తయారు చేసి మెరుగు కాగితంలో మెరుగు పెట్టేవాడు. జాగ్రత్తగా ఒక్కొక్క పిడికర్రే తూచి ఊతం సరిపోయేట్టు చేసేవాడు. కానీ ఏ రెండు పిడికర్రలు సరిగా ఒకే రకంగా ఉండేవి కావు. చేతిలో పట్టుకునే చోట వంపు సరిగా చేతిలో ఇమిడేటట్టుగా ఉండాలి. ఆ కొయ్య జాతిని దృష్టిలో ఉంచుకొని ఆ వంపు తయారు చేయాలి. వేకువ నుంచి అర్ధరాత్రి దాకా ఆ ముసలాడు పాటు పడుతూనే ఉండేవాడు. కానీ అతని సగటు ఉత్పత్తి వారానికి 8 లేక 10 కర్రలు మాత్రం. ఒక్కొక్కటి $1.50 అమ్మేవాడు. తరచు వాటిలో కొన్ని ఊత పరంగా ఉండక అమ్ముడుపోయేవి, ఊత సరిగ్గా లేక ఊత కర్ర. ఆనాడు మనకు అంతకంటే మంచి గొడ్డలి, పిడి కర్ర యంత్రం మీద తయారై కొన్ని సెంట్లకే బజార్లో దొరుకుతుంది. ఊతం సరిగ్గా ఉంటుందో ఉండదోనే గుంజాట నక్కల అన్నీ ఒకే రకంగా ఉంటాయి. ప్రతిదీ నిర్దుష్టంగా ఉంటాయి. పెద్ద ఎత్తున నవీన విధానాలు అమలు పరచడం వల్ల గొడ్డలి పిడి కర్రల ధర వెనుకటి ధరలు ఎన్నో వంతుకో తగ్గిపోవటమే కాక ఉత్పత్తి అయిన సరుకు నాణ్యం కూడా ఎంతో ఎక్కువై. ఫోర్డ్ కార్ల నిర్మాణంలో నిర్దిష్టమైన కొన్ని సూత్రాలను వర్తింపచేయటం వల్లే ఆరంభం నుంచి కూడా ధర తగ్గించటానికి, నాణ్యం పెంచటానికి వీలై. ఒకానొక భావానికి మేము రూపురేఖలు తీర్చిదిద్దాం. ఒక వ్యాపార కేంద్రం కేవలం ఒక భావమే కూడా అయ్యుండవచ్చు. అనగా ఒక నూతన యంత్ర నిర్మాత లేక భావుకుడైన ఒక కార్మికుడు ఒక స్థిరమైన మానవాశక్యతను తీర్చడానికి వెనుకంటే ఉత్తమమైన ఒక నూతన విధానాన్ని కనిపెట్ట. ఆ భావం స్వయం ప్రకాశం అవ్వటం వల్ల ప్రజలు దానివల్ల లాభం పొందాలని చూస్తారు. ఈ విధంగా ఒక వ్యక్తి తన ఒక భావం వల్ల లేక ఆవిష్కరణ వల్ల ఒక వ్యాపారాన్ని కేంద్రంగా కావచ్చు. అయితే వ్యాపారానికి రూపురేఖలు దిద్దటంలో దానికి సంబంధించిన ప్రతి వ్యక్తికి భాగం ఉంటుంది. తన వ్యాపార సంస్థ నిర్మాణంలో వేల కొద్దీ మంది సహాయం పొందిన ఏ ఉత్పాదకుడు నేనే ఈ వ్యాపార సంస్థ నిర్మించాను అని చెప్పలేడు. అది ఒక సామూహిక కృషి ఫలితం. దానిలో పనిచేసే ప్రతి వ్యక్తి దాని నిర్మాణానికి ఎంతో కొంత తోడ్పడ్డవాడు. కష్టపడి పనిచేసి సరుకును ఉత్పత్తి చేస్తూ క్రేతలు అంటే కొనేవాళ్ళంతా ఆ విధమైన సరుకు కోసం ఆ సంస్థ చుట్టూ మూగేటట్టు చేసి తద్వారా వాణిజ్యాన్ని పెంపొందించి వాళ్ళు తమ జీవన ఉపాధి గడుపుకుంటారు. మా కంపెనీ ఈ విధంగా దినదిన అభివృద్ధి పొందింది అని చెప్పారు. చివరగా సర్ విలియం ఫిప్స్ 1651-1695. విలియం ఫిప్స్ మేన్ రాష్ట్రంలో MAIN mean అంట రాష్ట్రంలో జన్మించాడు. 18 ఏళ్ల వయసులో ఓడలపై వడ్రంగి పనికి కుదిరి తర్వాత బోస్టన్ నగరంలో ఆ వృత్తిలోనే పనిచేస్తూ చదవటం, రాయటం స్వయంగా నేర్చుకుని సముద్ర గర్భంలో దాగి ఉన్నదనుకుంటూ ఉండిన స్పానిష్ బంగారం కోసం అతడు జరిపిన అన్వేషణ గురించి ఈ దిగువ వ్యాసంలో అభివర్ణింపబడి. కెనడాలో 1690లో ఫ్రెంచి వారిపై జరిపిన దాడికి ఈయన నాయకత్వం వహించి నడిపి రాయల్ అనే రేవును పట్టుకొని, కానీ అనంతరం అతడు క్విబెక్, మాంట్రియల్ ప్రాంతాలపై జరిపిన దాడులు దారుణంగా దురంతాలుగా మారాయి. 2 ఏళ్ల తర్వాత ఇంక్రీజ్ మాధర్ సూచనపై సర్ విలియం కొత్త చార్టర్ ప్రకారం మ్యాసాచ్యూసెట్స్ రాష్ట్రానికి బ్రిటిష్ గవర్నరుగా నియమింపబడ్డాడు. అతడు మర్యాదస్తుడు, నష్టజీవి అయిన ఉద్యోగానికి తగిన వాడు. ఈయన తన బాధ్యతను సక్రమంగా నిర్వహించలేదనే ఆరోపణ సంజాయిషి చెప్పుకోవటానికి ఇంగ్లాండ్ పోయి అక్కడే చనిపోయాడు. మాథర్ కుటుంబం మొదటి నుండి అతనికి అండగా ఉండేది. ఉండటంలో ఆశ్చర్యం. కాటన్ మాథర్ రాసిన ఇతని జీవిత చరిత్ర ప్రశంసనీయంగా ఉండటంలో ఆశ్చర్యం. గవర్నర్ ఫిప్స్ మరణించిన తర్వాత 2 ఏళ్లు చిన్న కరపత్రంగా ప్రకటింపబడిన ఈ జీవిత చరిత్ర అనంతరం 1702లో మాథర్ ప్రకటించిన సుప్రసిద్ధ గ్రంథం మ్యాగ్నాలియా క్రిస్టి అమెరికన్ లో చేర్చబడింది. కెప్టెన్ ఫిప్స్ స్పానిష్ బంగారు చక్రవర్తి నౌకలలో ఒకదాని కెప్టెన్ కావాలని అప్పటికీ తన వాంఛని, అప్పటికన్నా ఇంకా మంచి నావికులపై తన పెత్తనం ఉండాలని కోరుతున్నానని, నార్త్ బోస్టన్లోని గ్రీన్ లేన్ ప్రాంతంలో తమకు ఒక ఇటుక ఇల్లు ఉంటే బాగుంటుందని, దయాళువైన భగవంతుడు తనకు ఇవే కాక ఇంకా చాలా మేళ్లు చేయవచ్చునని విలియం ఫిప్స్ తన భార్యతో తరచూ అనేవాడు. ఈ మాట ఆమె కొంత అసంశయంతో వింటూ ఉండేది. కానీ అతడు అన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి అన్నట్లుగా వాటి కోసం తీవ్రంగా నిరీక్షించడం వల్ల వాటిలో అతనికి ప్రధానమైన కోరిక ఏమిటో తెలుసుకోవడం ఎవరికి కష్టం అయిపోయింది. అతడు సాహసోపేతుడైన ప్రతిభావంతుడు. అందువలన సహజంగా అల్పత్వం అంటే అసహించుకునేవాడు. సాహసంగా ఒక ప్రణాళిక వేసుకొని సహనంతో దాన్ని కొనసాగించేవాడు. అతని బుద్ధి నిశితత్వం మంగలి కత్తి పదునులాగా ఉంది. ఒంటి చేతి గొడ్డలి పోలింది. దుష్కర విషయాలనే సదా ఎన్నుకునేవాడు. మధ్యలో ఎన్ని ప్రమాదాలు వచ్చినా తన నిశ్చయాల పదును మొక్కవోకుండా కడకంట నరుక్కుపోయేవాడు. ఈ విధంగా సాహసోపేతమైన ఘనకార్యాలు చేయటానికి అవసరమైన సర్వ లక్షణాలు ప్రోధి చేసుకొని అందుకు ఉచితమైన నావిక వృత్తిని అవలంబించారు. భగ్నమైన నౌకలో నుండి బతికి బయటపడిన ఒక నావికుడి వల్ల బహామా దీవులను గురించి విని అక్కడికి నౌకాయాత్ర వెళ్ళాడు. కానీ యాత్రలో అతనికి లభించిందల్లా అతడు ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళటానికి కావలసిన సంభారం మాత్రమే. అయితే అక్కడే మరొక స్పానిష్ నౌక భంగం పడిపోవంటే విరిగిపోవడాన్ని గురించి ఆ సందర్భంలో సముద్ర గర్భంలో మునిగిపోయి మళ్ళా ఉద్ధరింపబడని అపార సంపదను గురించి కొంత భోగట్ట అతను సంపాదించి ఆ ధనాన్ని అన్వేషించి ఉద్ధరించాలనే తీవ్ర వాంఛ అతనికై ఆ విషయం బ్రిటిష్ ప్రభుత్వాధినేతలకు విజ్ఞప్తి చేసుకొని చివరికి 1683లో రాజనౌకలలో ఒకదానికి కెప్టెన్ అయ్యారు. చివరికి ఆల్జీర్ రోజ్ అనే 18 శతఘ్నులు 95 నావికులు గల ఒక నౌకకు అధిపతిగా అయి న్యూ ఇంగ్లాండ్ వచ్చాడంటే మెసాచ్యూసెట్స్. ఇక్కడ ఆల్జీర్ రోజుకి కెప్టెన్గా ఉన్న సమయంలో ఆ నౌకలోని వాళ్ళు ఎన్నటికీ ఫలించని తమ విశ్వ ఐశ్వర్య అన్వేషణలో విసిగిపోయి తన కెప్టెన్ పై తిరుగుబాటు చేశారు. అంతా ఒక్కసారి కత్తులు దూసి వచ్చి క్వార్టర్ డెక్ మీద ఉన్న కెప్టెన్ని చుట్టుముట్టి తమతో పాటు ఆ ఓడను తీసుకుపోయి దక్షిణ సముద్రాల్లో ఓడల దొంగల వ్యాపారం చేయటానికి రావాల్సిందిగా అతన్ని ఒత్తిడి చేశారు. ఆ సమయంలో కెప్టెన్ ఫిప్స్ చేతుల్లో కనీసం కర్ర ముక్క కూడా లేదు. సాహసంతో మహావీరులకు శాంసన్ షాంగర్లలాగా నిర్భయంగా వారి పైకి దూకారు. కేవలం అతని పిడికిడి పోట్లతో చాలామంది నేల కూలారు. మిగిలిన వారు తోక ముడిచారు. ఒకరోజు ఈ నౌక నిర్మానుష్యమైన ఒక స్పానిష్ దీవి వద్ద మరమ్మత్తు కోసం ఒక గుట్ట ప్రక్కన కట్టివేయబడి ఆ నౌకలో ఉన్న 100 మందిలో 7-8 మంది తప్ప మిగిలిన వాళ్ళందరూ వినోదార్థమంటూ ఆ దీవిలోని అడవిలోకి బయలుదేరిపోయారు. అక్కడ వారంతా ఒక ఒడంబడిక వ్రాసుకొని వరుసగా దానిపై సంతకాలు చేసుకున్నారు. ఈ ఒడంబడిక ప్రకారం ఆనాడు 7 గంటలకు వాళ్ళంతా కలిసి కెప్టెన్ని, అతని విశ్వాసపాత్రుడైన 10 మందిని బంధించి ఆ నిర్జన దీవిలో వదిలేసి తామా నౌకతో దక్షిణ సముద్రాల పైకి పోయి సముద్రపు దొంగల వ్యాపారం సాగించుకోవాలనుకున్నారు. ఈ కుట్ర తీరా మరొక గంట గంటన్నరలో అమలు జరుగుతుందనగా దాని గురించిన భోగట్టా కెప్టెన్ ఫిప్స్కి తెలిసింది. కానీ ఆ స్వల్ప వ్యవధిలోనే అతడు ఆ కుట్రదారులంతా లొంగి వచ్చి తన కాళ్ల మీద పడి ప్రాణభిక్ష పెట్టమని వేడుకొనేట్టు చేయటం సాధ్యమని అతడు రుజువు చేశారు. ఈ కుట్రదారులు తమకు వడ్రంగి అవసరం ఉందని గుర్తించి ఆ సమయానికి నౌకకు మరమ్మత్తు చేస్తున్న వడ్రంగి కోసం కబురు పంపారు. ఆ కబురు తెచ్చిన వాడు సంతకాలు చేసుకున్న ఒడంబడికలో షరతులన్నీ అతన్ని చూపించి వారితో చేరకపోతే అతని పని ఏం జరగదని కూడా వివరించారు. ఆ వడ్రంగి సద్బుద్ధి కలవాడు అవటం వల్ల ఈ విషయాన్ని శ్రద్ధగా ఆలోచించటానికి కష్టం మీద ఒక అరగంట వ్యవధి సంపాదించి నౌక మీద పనిచేయటానికి కుట్రదారుల గూఢచారి ఒకడు అతన్ని వెన్నంటి వెళ్ళాడు. అక్కడ పనిచేస్తూ చేస్తూ అకస్మాత్తుగా అతడు కడుపులో పెద్ద నొప్పి వచ్చినట్టు మందు కోసం కెప్టెన్ గదిలోకి పరిగెత్తి తన అవస్థ యావత్తు 3 ముక్కల్లో కెప్టెన్ చెప్పాడు. కెప్టెన్ కూడా చాలా సంగ్రహంగా, నువ్వు అడవిలోకి వెళ్ళి వాళ్ళ ఒడంబడిక మీద సంతకం చెయ్యి, తర్వాత సంగతి నేను చూసుకుంటానన్నాడు. ఆ వడ్రంగి వెళ్ళిపోయాడు. కెప్టెన్ ఫిప్స్ తన మిగిలిన మిత్రులతో 7 8 మందో పిలిచి ఏ పరిస్థితుల్లోనైనా వారు తమకు అండగా నిలిచేది లేనిది చెప్పాలని కోరారు. అప్పటికే ప్రమాదకర స్థితిలో ఉన్న స్థితి వాళ్ళకి చెప్పారు. వాళ్ళంతా నిన్నే మేము నమ్ముకున్నాం, ఎలాగైనా ఈ ప్రమాదాన్ని నుంచి మమ్మల్ని బయటికి పడేయి అని మార్గం ఆలోచించు అని ప్రార్థించు. భగవంతుని కృప ఉంటే ఈ ప్రమాదాన్ని నేను అతి సులభంగా అధిగమించగలను అన్నాడు ఫిప్స్. కెప్టెన్ ఆజ్ఞ ప్రకారం ఆ నౌకల్లో ఉన్న ఆహార పదార్థాలన్నీ వాళ్ళు ఒడ్డున వేసి గుడారంలోకి చేరేసి వాటి రక్షణార్థం నౌకలో ఉన్న తుపాకులు శతఘ్నులు అన్నిటికీ ఆ గుడారం చుట్టూ బారు చేసి పెట్టి అప్పటికి తిరుగుబాటుదారుల ముఠా అడవిలోంచి తిరిగి వస్తూ తీరా వాడు గుడారం దగ్గరకు వచ్చి ఈ దృశ్యమంతా చూసి మనం మోసపోయామని నిస్పృహతో అరిచారు. వెనువంటనే కెప్టెన్ ఫిలిప్స్ దూరంగా నిలబడి, స్వామి ద్రోహులారా, మీ ప్రాణాలు మీకు దక్కవంటూ వేసిన కేక కూడా వినిపించేసరికి వాళ్ళకి పై ప్రాణాలు పైనే లేచిపోయాయి. వారు మరొక అడుగు ముందుకు వేస్తే తుపాకులు పేల్చవలసిందిగా కెప్టెన్ తన అనుచరులతో ఆదేశించడంతో కుట్రదారులు ఆందోళన ఎక్కువై వారు ఆయన ఆ నిర్మానుష్యమైన అరణ్యంలో వదిలేసి ఓడతో పారిపోవడానికి కుట్ర చేసి ఇప్పుడు ఆ శిక్షే వారికి తాను విధించనున్నట్టు కెప్టెన్ ఫిలిప్స్ సూచించారు. పిమ్మట మళ్లీ వంతెన దెబ్బ వేయించి రేవు మీద గుడారంలోని ఆహార పదార్థాన్ని తెలుగు ఓడల్లోకి చేర్చవలసిందిగా తన అనుచరులను ఆదేశించారు. దారుణ ప్రవాస శిక్ష అనుభవించాల్సి వస్తుందని తెలియగాని కుట్రదారుల ముఠాలోని వాళ్ళందరూ కెప్టెన్ కాళ్ళా వేళ్లాపడి క్షమాభిక్ష వేడుకోవటం ప్రారంభించారు. తమకు కెప్టెన్ మీద ఏ విధమైన ద్వేషం లేదని, చక్రవర్తి ఓడతో దక్షిణ సముద్రాలపై ఓడ దొంగల వ్యాపారం సాగించుకోదామని పారిపోదామంటే తాము ఒప్పుకొనకపోవడం ఒకటే తమకు కష్టం కలిగించని, తక్కిన విషయాలంటే సావు బతుకులో సర్వదా కెప్టెన్కి విశ్వాసపాత్రులై ఉండటమే తమ సంకల్పమని వాళ్ళు ఆయనకు విన్నపం చేసుకున్నారు. దక్షిణ సముద్రాలకు పారిపోవడం కెప్టెన్ సుతరాము ఇష్టం లేదని తేలిపోయినందువల్ల తమ కోరికలు వదులుకొని కెప్టెన్ ఆజ్ఞానుసారం ప్రవర్తించడానికి సిద్ధంగా ఉన్నామని కూడా వాడు ప్రమాణాలు చేశారు. వాళ్ళంతా తమ వద్దన్న ఆయుధాలన్నీ కెప్టెన్కి ఇచ్చేసి దీర్ఘకాలం తమ పాదాల వద్ద మోకరిల్లి ప్రార్థించేట్టు చేసిన తరువాత ఫిప్స్ వారిపై తిరిగి నౌకలోకి ఎక్కనిచ్చి వాళ్ళందరినీ జమైకా వరకు తీసుకుపోయి అక్కడ వదిలేశారు. జమైకాలో మరికొందరు నౌకలు సమకూర్చుకొని అక్కడి నుండి హిస్పానియోలాకి, అక్కడ వృద్ధ స్పానియార్డ్ లేక పోర్చుగీసు వాడు నాకుని వద్దుండి అన్వేషణకు ఉపయోగపడ కొంత భోగట్టా లభించగా తిరిగి కొంత ఆశకి పోర్ట్ డలా ప్లాటా నౌకాశ్రమానికి కొన్ని మైళ్ళ దూరంలో సముద్రంలో ఉన్న గుట్టల వద్ద ఆ ధనపు నౌక మునిగిపోయిందని వృద్ధ నావికుడు చెప్పాడు. ఆ ప్రకారం కెప్టెన్ ఫిప్స్ ఆ ప్రాంతమంతా గాలించాడు. కానీ ఆ వృద్ధ నావికుడు సూచించిన ప్రదేశంలో ఎంత వెతికినా అతనికి ఆ భగ్న నౌక మాత్రం కనపడదు. అతడు రోజు నౌకలో తిరుగుతున్నంత వరకు ఇలాంటి ఆశాభంగాలు అతన్ని చాలా కలిగాయి. అయితే వాటి వలన సముద్ర గర్భ నిక్షిప్తమై ఉన్న ఐశ్వర్యాన్ని అన్వేషించి తీరాలన్న అతని సంకల్ప దార్ఢ్యం ఏమాత్రం చెక్కు చెదరదు.
ఆ నిశ్చలంతోనే ఇంగ్లండ్కి తిరిగి మళ్ళీ కొత్తగా లోగడ కన్నా కట్టుదిట్టంగా అన్వేషణ ప్రారంభించడానికి తగిన సన్నాహాలు చేసి అప్పుడే ఓపికతో మరికొంత ముందుకు వెళ్ళి ఉంటే ఈ ధనం దొరికేదేమో అనే ఆశ అతనికి ఉన్నప్పటికీ అతని సహచార నావికులు కేవలం అలసులు అవిశ్వనీయులు అవటం వల్ల వెనక తిరిగి వెళ్ళిపోవాలి. కెప్టెన్ ఫిప్స్ ప్రవర్తన ఘనమైందిగా గౌరవమైందిగా ఉన్నందువల్ల ఆ రాజ్యంలో ప్రముఖ సామంతులు నోబుల్ మెన్ కూడా అతనితో ఎంతో మర్యాదగా ఉండేవారు. అయినప్పటికీ అతని ప్రబల శత్రువు కూడా చాలామంది ఉండేవారు. అల్బేమార్లీ ప్రభు మొదలైన కొందరు మోతుబరుల ప్రోత్సాహాన్ని సంపాదించి సుమారు అర్ధ శతాబ్దికి పూర్వం పెద్ద ఎరవేయబడిన ఆ బంగారు చేపల వేటకు కెప్టెన్ ఫిప్స్ మళ్లీ బయలుదేరారు. అనేక కార్యాల్లో వ్యాపారాలు తన సామర్థ్యాన్ని స్వయంగా పరీక్షించుకున్నవాడు అవటం వల్ల ఈ అపురూపమైన చేపల వేటను చాకచక్యంగా కొనసాగించడానికి అవసరమైన పరికరాలన్నింటినీ కాదు, తాను కొత్తగా కనిపెట్టిన మరికొన్ని వాటిని కూడా తయారు చేసుకుని తీసుకెళ్ళారు. ఈ విధంగా కెప్టెన్ ఫిప్స్ ఒక ఓడతో చిన్న పడవలతో పోర్ట్ డలా ప్లాటా వద్దకు చేరుకొని అక్కడ ఒక పెద్ద కర్ర దోణిని కూడా తయారు చేసుకుని బ్రహ్మాండమైన కాటన్ వుడ్ చెట్టును నరికి దాని మానుతో తయారు చేయబడిన ఈ దోణి సుమారు 10 తెడ్లకు నడపవలసినంత పెద్దది. దాన్ని తయారు చేయటానికి తక్కిన పనులు చేయలే తన శక్తియుక్తన్నింటినీ వినియోగించి స్వహస్తాలతో చేబాడితబట్టి ఎడతెగకుండా అనేక రాత్రులు అడవిలోనే ఉండి పనిచేసి ఈ దోణి చిన్న పడవతో పాటు ఒక సురక్షిత స్థలంలో లంగరు వేయబడి ఉంటూ చుట్టుప్రక్కల తిరిగి వస్తూ ఉండేది. అయినా సముద్రంలో వరుసగా ఉన్న కొన్ని గుట్టలను మాత్రమే ఈ దోణితో వెళ్ళి వచ్చేవాడు. ఈ గుట్టలకు బాయిలర్స్ అని పేరు పెట్టారు. వీటి మీద ఒక్కొక్క చోట సముద్రం 2-3 అడుగులు లోతు మాత్రమే ఉంది. అయితే ఏదైనా పడవ వచ్చి ఇలాంటి ఒక గుట్టను కొట్టుకొని పగిలిపోతే మాత్రం వెంటనే దాని పక్కనే అగాధంలో ఉన్న సముద్రంలోకి అది దరలిపోతుంది. ఈ బాయిలర్ ప్రాంతంలో ఎంతకాలం వెదికినా వీళ్ళ పరిశ్రమ పరిహారం ఏం కనపడదు. ఎప్పుడు వెళ్ళి వెదికి వచ్చినా పరిపూర్ణ ఆశాభంగమే కదా. ఒక రోజున వీళ్ళంతా నిరాశతో వెను తిరిగి వస్తుండగా వారిలో ఒకడు దోణి గోడ మీంచి వంగి నీటి లోపల చూశాడు. నీటి లోపల ఒక గుట్ట మీద పెరుగుతున్నట్టుగా కనిపించే సీ ఫెదర్ అనే ఒక రకమైన జంతువు. వెంటనే దారిలోకి ఒక ఎర్ర ఇండియన్ నీటిలో మునిగి ఆ ఫెదర్ని తీసుకొచ్చాడు. ఈ ఎర్ర ఇండియన్ ఆ ఫెదర్తో పాటు మరొక విచిత్రమైన సమాచారాన్ని కూడా తెచ్చాడు. తను ఈ ఫెదర్ దొరికిన చోట నీటిలో చాలా శతఘ్నులు కనిపించాయని చెప్పాడు. ఈ వార్త అతని సహచరులందరికీ ఆశ్చర్యచకితులు చేసి ఎడతెగని విఫల ప్రయత్నాల వల్ల కలిగిన నిరాశ నిస్పృహ లోనై తిరిగి నూతన ఆశాంకురాలు మొలకెత్తజేసి తాము ఇంతవరకు అన్వేషిస్తూ ఉన్న ప్రదేశాన్ని చివరికి కనుగొన్నామన్నంత ఆనందం కలిగి ఈ ఎర్ర ఇండియన్లు మళ్ళీ ఒకసారి మునిగి చూసి రమ్మని పంపారు. ఈ తర్వాత అతను ఒక పెద్ద వెండి పలక తెచ్చాడు. అది సుమారు 200-300 పౌండ్ల ఖరీదు ఉండదు.
దానితో వారి ఆశలు మరింత బలం. ఆ పైన వాళ్ళ ప్రదేశాన్ని మళ్ళీ సులభంగా తయారు కనుక్కోవడానికి వీలుగా జాగ్రత్తగా గుర్తులు పెట్టుకొని పోయారు. వారు తమ కెప్టెన్ దగ్గరికి వెళ్ళారు. నిరాశాజనకమైన దుర్వార్తల్ని వీరు కెప్టెన్ అందజేయడం, ఆ వార్త కెప్టెన్ కూడా నిరుత్సాహపడటం చిరకాలంగా వాళ్ళకి రోజు వారి దినచర్య. వీళ్ళు ఈసారి తాము తీసుకొచ్చిన వెండి పలకను కెప్టెన్ ముందున్న బల్లపై ఒక పక్కగా పెట్టి ఆ బల్ల చుట్టూ కూర్చున్నారు. ఏమైనా సరే భగవత్ కటాక్షం కలిగి మన ప్రయత్నం ఫలించేందుకు వేచి ఉండవలసిందే కానీ వెనుతిరిగిపోయేది లేదని కెప్టెన్ తన దృఢ నిశ్చయాన్ని గట్టిగా చెప్పడంతో వీళ్ళంతా ఆయన మాటలను ఆనందంగా విన్నారు. క్రమంగా బల్ల కింద ఉన్న వెండి పలకను ఆయన చూసి తమకు ప్రశ్నించాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. చివరికి ఆ విచిత్ర వస్తువు ఆయన కంటపడింది. వెంటనే పెద్ద గొంతుతో ఏమిటిది, ఎక్కడిది అంటూ కేకలు పెట్టారు. వీరు తమ ముఖావైఖరులు మార్చి దాన్ని ఎక్కడిని ఎలా కనుగొంది చెప్పి దాంతో భగవంతుడికి మనపై దయ కలిగింది, మనం ధన్యులం అన్నారు. ఆ పైన వాళ్ళంతా అక్కడి నుంచి ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోయారు. అదృష్టవశాత్తు వీరి హస్తం మొట్టమొదటి ఆ భగ్న నౌకాశిథిలాలో ఒక ప్రక్క ఉన్న వెండి బంగారాల మీద పడింది. అలా కాక ఓడకి బరువు కోసం వేసే కంకర బస్తాలు మొదలైన వాటితో కలిసిపోయి ఉన్న స్పానిష్ నాణాల సంచులు మన తోటి వీరి చెయ్యి మొదట పడి ఉంటే ఈ పని ఎంతో చికాకు కలిగి కష్టసాధ్యమైంది కూడా. ఇప్పుడు అలా కాక ఆ భగ్న నౌకలో వెండి బంగారాల పలకలు దాచిన ధనాగారమే వీరికి మొదట కనిపించడం నిజంగా గొప్ప అదృష్టం. పిమ్మట ఈ బంగారు చేపల వేట ఎంత అద్భుతంగా సాగిందంటే అచిరకాలంలోనే వాళ్ళు ఒక ప్రాణి నష్టం కూడా కాకుండా 32 బుషెళ్ల వెండిని ఆ సముద్ర గర్భం నుంచి బయటకు తీయగలరు. అవును, అప్పటికి వారు తీసిన వెండి బుషెళ్లతో కొలవదగిన పరిణామంలో ఉంది పరిమాణం. ఈ విధంగా సుమారు అర్ధ శతాబ్దికి పూర్వం సాగరార్పితమైన అపార ధనరాశి తిరిగి వెలుగుమొగం తొడగని. ఈ మధ్యకాలంలో ఆ ధనపు సంచులపై కొన్ని అంగుళాల మందాన సున్నపు రాతి పొర ఏర్పడింది. నీటిలో మునిగిన నావికుడు ఇనుప పనిముట్లతో ఆ సున్నపు రాతి పొరను పగలగొట్టిన మీదట తుప్పు పట్టినట్టు స్పానిష్ నాణాలు పత్తల కొద్దీ 7-8 నిలువల లోతుల నుండి పైకి తీశారు. రకరకాల వెండి నాణాల రూపంలో ఈ ధనాన్ని తోడు బంగారు రూపంలో, ముత్యాల రూపంలో, నగల రూపంలో గల సంపద కూడా అక్కడ వారికి అపారంగా దొరికి. ఈ స్పానిష్ ఫ్రిగేట్ పడవ నిండా నింపడానికి చాలినంత ధనరాశి వాడు పైకి తీశారు. ఇంతలోని వారి ఆహార పదార్థాలు నిర్వలైపోవడంతో బలవంతంగా తమ బంగారు చేపల వేట, అంటే బంగారు వేట కట్టిపెట్టి బయలుదేరటం తప్పనిసరి. అయితే కట్టపడపటి రోజున కూడా వారు అతివేగంగా 20 వెండి బంగారు కణికలు పైకి లాగగలగటం ప్రశంసనీయమైన విషయం. నిజానికి అప్పటికి ఒక విధంగా ఆ వెండి బంగారు కణికలు పేర్చి ఉన్న గదిలో గల సంపద పూర్తిగానే వారు పైకి తీశారన్న విషయం తర్వాత తెలిసింది. కానీ కెప్టెన్ ఫిప్స్కి ఇప్పుడొక తీవ్రమైన విచారం. అతని నౌకర్లంతా మామూలుగా నావికులు అవ్వబడే నెలవారీ జీతాలకు ఏర్పాటుతో వచ్చారు. ఇప్పుడు కెప్టెన్ ఆదేశానుసారం తామంతా వెండి బంగారు కణికల రూపంలో ఉన్న కన్ను చెదిరే ఐశ్వర్యం తమ ఓడ నించారు కనుక అందులో తమకు భాగం ఉండదన్న మాటను వాళ్ళు సహించలేరు. ఆ ధనమంతటితో మరొక దూరానికి దేశానికి పారిపోయి తమ దేశపు అధికారులు వచ్చి అరెస్టు చేస్తారనే భయం లేకుండా సుఖంగా బ్రతకాలనే ఆశలు వారిలో అంకురించడం ప్రారంభం. కెప్టెన్ ఫిప్స్ మానవుడికి సాధ్యమైనంత మంచితనాన్ని, చాతుర్యాన్ని అంతా ఉపయోగించి ఆ నావికులందరికీ తమ విశ్వాసపాత్రులుగా చేసుకుని వారి జీతాలతో పాటు పెద్ద పెద్ద మొత్తాలు వాళ్ళు పెంచిపెట్టబడతాయని, మిగిలిన నావికులు ఆ మొత్తాలు సంతృప్తి కలిగించబోతే తన భాగాన్ని కూడా వాళ్ళకి పెంచి పెట్టగలని వాగ్దానం. కెప్టెన్ ఫిప్స్ 1687 లండన్ చేరాడు. అతని ఓడలో దాదాపు 3 లక్షల పౌండ్ అంటే 45 లక్షల రూపాయలు ఖరీదు చేసే వెండి బంగారం తెచ్చారు. తన నావికులకు తాను చేసిన వాగ్దానాన్ని తూచా తప్పకుండా పాలించడం వల్ల, అయినప్పటికీ ధనాన్వేషణ యాత్రలో అనేక విధాలుగా సహాయం చేసిన పెట్టుబడిదారులకు చెందదగిన భాగం న్యాయంగా వారి ముట్ట చెప్పడం వల్ల అతని సత్యసంధత, దృఢత్వం లక్ష్యప్రాయం అయింది. ఈ సౌశల్యానికి ఫలితంగా చీరా చివరికి 16,000 పౌండ్లు ఖరీదు చేసే వెండి బంగారాలు మాత్రమే అతనికి మిగిలాయి. ఈ సౌశల్య ప్రదర్శనకు ప్రశంసా చిహ్నంగా అల్బే మార్లీ ప్రభు అతని భార్యకు 1000 పౌండ్ల ఖరీదు చేసే సువర్ణ కలశాన్ని బహుమానంగా ఇచ్చారు. ఈ విధంగా తమ జాతికి విశేష ధనాన్ని సంపాదించుకొని రావటాన్ని సాహసోపేతమైన కృషి చేసిన చక్రవర్తి అతన్ని సర్ అనే బిరుదుతో సత్కరించారు. ఐశ్వర్యాన్వేషకుడైన ఈ వీరుడు మనం అతన్ని అభివర్ణించే ఎడల ఈ విశేషణం అతనికి ఉచితమైందిగానే కనిపించు. అయితే ఆయన చిరస్మరణీయుడు అవటానికి ముఖ్య కారణం ఆయన సత్యసంధత. సత్యసంధుడైన వీరుడు అంతం ఇంకా ఉచితమేమో. ఏమైనా అతడు కశ్మల జలమెరుగని స్వచ్ఛమైన జీవనది వంటివాడు. భగవత్ ప్రేరణ వల్ల ఘనుడైన జాతీయ మహావీరుడు. వీరందరి గెలాక్సీ ఆఫ్ అమెరికన్స్ గురించి మనం ఆ జ్యోతిర్మాలలో తెలుసుకున్నాం. చాలా అద్భుతమైన విషయాలు. రేపటి నుంచి ఇంకొక పుస్తకంలోకి వెళ్దాం. స్వస్తి.